శాంతి భద్రతల పరిరక్షణ కోసం పోలీసులు పనిచేస్తున్నారని సూర్యాపేట డీఎస్పీ ప్రసన్నకుమార్ అన్నారు. శనివారం రోజున రాత్రి ఎనిమిది గంటల నుండి పది గంటల వరకు సూర్యాపేట డీఎస్పీ ప్రసన్నకుమార్ ఆధ్వర్యంలో సూర్యాపేట పట్టణంలోని ఇందిరమ్మ కాలనీ ఫేజ్ వన్లో కార్టన్ సెర్చ్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ మాట్లాడుతూ కాలనీలో ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా సీసీ కెమెరాలు ఏర్పాటుకు సహకరించాలని తెలిపారు.
శాంతి భద్రతల పరిరక్షణ కోసం పోలీసులు పనిచేస్తున్నారని సూర్యాపేట డీఎస్పీ ప్రసన్న కుమార్ అన్నారు. శనివారం రోజు రాత్రి ఎనిమిది గంటల నుండి పది గంటల వరకు సూర్యాపేట డీఎస్పీ ప్రసన్న కుమార్ ఆధ్వర్యంలో సూర్యాపేట పట్టణంలోని ఇందిరమ్మ కాలనీ ఫేస్ వన్లో కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ మాట్లాడారు. కాలనీలో ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా సీసీ కెమెరాలు ఏర్పాటుకు సహకరించాలని తెలిపారు. అదేవిధంగా సైబర్ నేరాలు, డ్రగ్స్ నిర్మూలన, మహిళల భద్రతల పట్ల అవగాహన కల్పించారు. పట్టణ ఇన్స్పెక్టర్ వెంకట్ పది మంది ఎస్ఐలతో మరియు సబ్ డివిజన్ సిబ్బంది ఎనభై మంది సిబ్బందితో కలిసి సుమారు ఐదు వందల ఇండ్లను తనిఖీ చేసి ఫింగర్ ప్రింట్ స్కానర్తో అనుమానితులను చెక్ చేసి డాక్యుమెంట్స్ సరిగా లేని ముప్పై ఎనిమిది బైకులు, రెండు ఆటోలను, సరైన పత్రాలు, పెండింగ్ చలాను లేని వాహనాలను స్వాధీనం చేసుకున్నారు.